ఈ అమ్మాయి యాక్సిడెంట్ అవడంతో అనుకోకుండా టైం ట్రావెల్ చేసి ఫ్యూచర్లోకి వచ్చేస్తుంది. అయితే ఈమె ఫ్యూచర్లో ఒక కుర్రాడు అక్కడే ఉన్న ఒక అమ్మాయిని ప్రపోజ్ చేయడం చూస్తుంది. కానీ ఆ అమ్మాయి ఇతన్ని రిజెక్ట్ చేస్తుంది. అప్పుడు ఈమె ఆ కుర్రాడి పేరు విన్నాక అతడు ఎవరో కాదు ఈమె కొడుకునే అని అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఈమె కొడుకు పెద్ద అయిపోయి ఉంటాడు. అప్పుడు ఈమె ఇతడి దగ్గరకు వెళ్లి ఆ అమ్మాయిని ప్రపోజ్ చేయకుండా ఆపుతుంది. అప్పుడు ఈ కుర్రాడు అసలు నువ్వు ఎవరు, నన్నెందుకు ఆపుతున్నావు అని అంటాడు. అప్పుడు ఈమె నేను నీ తల్లిని అని చెప్తుంది. కానీ ఈ కుర్రాడు ఈమె మాటలు నమ్మలేకపోతాడు. ఎందుకంటే ఈమె కూడా ఇతడి వయసులాగానే ఉంటుంది. అప్పుడు ఈమె వీళ్ళిద్దరికీ మాత్రమే తెలిసిన ఒక సీక్రెట్ చెప్తుంది. దీంతో ఈ కుర్రాడు నిజంగానే ఈమె తన తల్లి అని అర్థం చేసుకుంటాడు. అప్పుడు తల్లి వెంటనే నన్ను మన ఇంటికి తీసుకువెళ్ళు అని చెప్తుంది. కానీ ఈ కుర్రాడు వాళ్ళ ఇంటికి కాకుండా అద్దెకి ఉంటున్న ఒక చిన్న రూమ్ లోకి తీసుకువెళ్తాడు. అప్పుడు తల్లి అసలు ఏమైంది, నువ్వెందుకు ఇక్కడ ఉంటున్నావు అని అంటుంది. ఇంతలో ఈ కుర్రాడికి ఒక అమ్మాయి నుండి వీడియో కాల్ వస్తుంది. అలాగే ఆమె అక్కడ ఉన్న వస్తువులు అమ్మేస్తానని చెప్తూ ఉంటుంది. అప్పుడు తల్లికి ఆ వస్తువులు చూడగానే కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే ఈ వస్తువులన్నీ వీళ్ళవే, అలాగే ఆ అమ్మాయి ఉంటున్న పెద్ద ఇల్లు కూడా వీళ్ళదే. కానీ ఈ కుర్రాడు ఆ అమ్మాయిని వస్తువులు అమ్ముకోవాలా వద్దా అనేది చెప్పలేకపోతాడు. అయితే ఇతడు ఫోన్ కట్ చేశాక తన తల్లితో ఈ అమ్మాయి ఇబ్బందుల్లో ఉందని, అందుకనే వాళ్ళ కుటుంబానికి మన ఇల్లు ఇచ్చేశానని చెప్తాడు. ఇది వినగానే తల్లికి కోపం వచ్చి ఇతని చెంపపై కొడుతుంది. అలాగే ఈమె నేనొక తెలివి తక్కువ కొడుకుని కన్నానని, ఆ అమ్మాయి అసలు నిన్ను ఇష్టపడటం లేదని, ఆమె కేవలం నీ డబ్బుని మాత్రమే ఇష్టపడుతుందని చెప్తుంది. ఇది వినగానే ఈ కుర్రాడు సైలెంట్ అయిపోతాడు. మరిన్ని స్టోరీలు రోజు చూడాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ని కామెంట్ చేయండి.